AJN News కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు నామినేషన్ ర్యాలీ అట్టహాసంగా జరిగింది. బాబు సూపర్ సిక్స్ పథకాలతో పాటుగా పన్నెండు అంశాలు లోకల్ మేనిఫెస్టోను సురేంద్రబాబు ప్రకటించారు. వచ్చే ఎన్నికల్లో గెలిచిన వెంటనే కళ్యాణదుర్గం అభివృద్ధికి శ్రీకారం చుడతానంటూ చెప్తున్నారు. మే పదమూడవ తేదీన ఎన్నికల వరకు టీడీపీ నేతలు ఇదే ఉత్సాహంతో పనిచేసి భారీ మెజార్టీతో గెలిపించాలంటున్నారు.
అమిలినేని సురేంద్రన్న స్వాగతం, అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే, పూర్తి అంటూ కథను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు, చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు. సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం,
నేటి దాన గుణములోన శిబిని మించ ఔదార్యం.
ధైర్యాన మేరునగం దయలో నా హిమాలయం, నీ కోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా. నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
అన్నార్తుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగార్తుల బాధ తీర్చి ఆసరగా నిలిచినావు.
పేదల చదివించి గొప్ప మేధావులు చేసినావు. రంజానున ముస్లింలకు చీర సారలిచ్చినావు.
నువ్వుంటే భయం లేదు, నీ వెంటే ఉంది జయం, నీ వెంటే వస్తున్నారు.
పసుపు దళం సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న. గుమ్మంలో కృష్ణమ్మ ఇంటిలోకి రాకపాయె, రెప్పల్లో నీటి చెమ్మ కంటిలోని ఇంకిపాయె.
పంటలేక రైతు గుండె బీడు భూములైపాయే, కూడు లేక గూడు లేక జనం సీమ వదిలిపాయే.
ఎన్నాళ్ళీ కడగండ్లు మండుతున్న కన్నీళ్లు,
అన్నాను వస్తేనే పండగౌను మా ఇల్లు.
నీ మాటే ఊపిరిగా నీ వెంటే ఉప్పెనగా నీ కోసం పిలుస్తున్నదో సీమ జనం. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న. నీ హృదయం కాంక్షించును బీసీల అభివృద్ధి, నీ అడుగులు పడిన చోట ఎస్సీ ఎస్టీ అభ్యున్నతి.
చంద్రబాబు షూరిటీ మన భవితకు గ్యారెంటీ, లోకేశుని పాపులాటి కష్టాలకు చెల్లు చీటి.
కళ్యాణదుర్గం ముఖ చిత్రం మార్చునట్టి క్వాలిటీ, నీకు తప్ప ఎవరికుంది ఎవరు నీకు సాటి పోటీ.
చంద్రన్న రాజనీతి లోకేశుని సమర గీతి, ఊరించే శంఖారావం.
మేమున్నా సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్.
అమిలినేని సురేంద్రనకే మన ఓటు,
మన ఓటు సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. జై తెలుగుదేశం, జై జై ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ
One second madam, one second. Okay.
యాడికి పోలేనా నేను కనపడలేదంటే కొంచెం డౌన్ చేద్దాం.
ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి రావడం, ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ప్రజలు అపూర్వ స్వాగతంతో మమ్మల్ని నామినేషన్ కార్యక్రమం తీసుకొచ్చి నామినేషన్ వేయించడం జరిగింది.
మొహం కనపడాలి కదా.
ఈరోజు ప్రజలు, కార్యకర్తలు, నాయకులు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా తండోపతండాలుగా తరలివచ్చారు. వాళ్ళు రాబోయే కాలంలో మే పదమూడవ తారీఖు సిద్ధంగా ఉన్నారు సైకిల్ గుర్తు ఓటేయడానికి.
డౌన్ చేయండి, నోట్లోకి పోతున్నాయి కదా లోగోలు.
నాకు అమిలినేని సురేంద్రబాబు నేను అసెంబ్లీకి పంపడానికి, అలాగే బోయ అంబికా లక్ష్యానికి పార్లమెంటుకి ఇద్దరు ఇద్దరు కూడా సైకిల్ గుర్తు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు చాలా విసిగిపోయినారు. ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వంతో చాలా విసుగొచ్చి వాళ్ళందరూ కూడా ఏది మేము పరిస్థితి, మా పరిస్థితి దారుణంగా ఉంది. ప్రతి గ్రామంలోకి వెళ్ళినా కూడా మా పరిస్థితి ఏది బాగలేదు, మాకు తాగడానికి నీళ్ళు లేవు, సాగునీరు లేవు అనే అభిప్రాయంతో ఉన్నారు.
దించండి, దించండి. ఎన్టీవీ డౌన్.
కాబట్టి రాబోయే ఏదైతే ఉందో మనం ఎన్నికైన తర్వాత ఖచ్చితంగా ఏదేమైనా కూడా వాళ్ళ రుణం తీర్చుకునేటట్టు, నేను ఇక్కడే ఉండి అన్ని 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 కూడా ప్రజలకి ఉపయోగపడేటట్టు మన బీటీపీ ప్రాజెక్ట్ నూట పద్నాలుగు చెరువులకు కూడా నీళ్లు తీసుకొచ్చి, అలాగే మన మలు మౌలిక సదుపాయాలైన రోడ్లు కూడా తీసుకొచ్చి చేయడం జరుగుతుంది. అలాగే చాలా వరకు నిరుద్యోగ సమస్య కూడా ఇక్కడ చాలా ఎక్కువగా ఉంది. ఆ నిరుద్యోగ సమస్యకు ఒకటే పరిష్కారం, మనకు ఆల్రెడీ ఏపీఐసిసి ల్యాండ్ వెయ్యి ఎకరాలు, పన్నెండు వందల ఎకరాల దాకా మనకు భూమి ఉంది. ఆ భూమిని మౌలిక సదుపాయాలు కింద కల్పించి అక్కడ మంచి ఇండస్ట్రీస్ తీసుకురాగలిగితే, అంటే గార్మెంట్స్ కావచ్చు, కుటీర పరిశ్రమలు కావచ్చు, లేదా ఇతరత్ర పరిశ్రమలు ఏమైనా తీసుకొచ్చి అక్కడ బాగా అభివృద్ధి చేయగలిగితే మాత్రం ఇక్కడ యువత ఇక్కడే ఉండి బాగా పనులు చేసుకోవడానికి వాళ్ళకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ఆ పని కూడా చేసి పెడతానని తెలియజేస్తున్నా. అధ్వానంగా ఉన్నాయి, అవన్నీ కూడా సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా రాబోయే రెండు మూడు సంవత్సరాలు లేదా మూడు నాలుగు సంవత్సరాలు అన్ని కూడా చేసి ప్రజలకు ఉపయోగపడేటట్టు అన్ని చోట్ల తారు రోడ్లు వేసి ప్రజలకి సౌకర్యంగా ఉండేటట్టు చేస్తామని తెలియజేస్తున్నా.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు మేము మా తెలుగుదేశం పార్టీ నాయకులతోనూ కార్యకర్తలతోనూ ప్రజలతోనూ వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. ప్రజలు కూడా అపూర్వ స్వాగతం పలికారు. నామినేషన్కి జనాలు ప్రజలు అత్యధికంగా తరలి వచ్చారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి ఈ రకంగా రావడం అంటే ప్రజలు ఒకటే మనం గమనించాలి, వాళ్ళు మార్పు కోరుకుంటున్నారు. ఏదైతే ఉందో ఖచ్చితంగా మార్పు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా కూడా మన పైన ఉంది, మా పైన పూర్తిగా ఉంది. ఆ మార్పు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ సూపర్ సిక్స్ పథకాలు అయితేనేమి, ఇతర పథకాలు అయితేనేమి అన్నీ కూడా ప్రజలకు వివరించడం జరిగింది. అలాగే మేము కూడా ఒక మేనిఫెస్టో తయారు చేశాం. ఆ మేనిఫెస్టోలో పన్నెండు అంశాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ రేపు ఈరోజు సాయంత్రం కానీ రేపు సాయంత్రం కానీ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది, ప్రజలందరికీ కూడా అందుబాటులో వచ్చేటట్టు. ఆ పన్నెండు అంశాలు కూడా ఏదైతే ఉందో రాబోయే ఐదేళ్లలో కూడా అన్నీ కూడా పూర్తి చేసి ప్రజలకు ఉపయోగపడేటట్టు ఖచ్చితంగా చేయగలిగినట్టుగా చెప్తాం. అవి కాకోకుండా ఇంకా చేయాల్సినవి కూడా ఉన్నాయి. అవి కూడా చేసిన తర్వాత ప్రజల మెప్పు పొందడానికి ప్రయత్నిస్తాం తప్ప ఏదైతే మేము ఆ పన్నెండు అంశాలు ఇస్తున్నామో అవన్నీ కూడా నెరవేరుస్తాం. ఎందుకంటే ముఖ్యంగా దాంట్లో బీటీపీ ప్రాజెక్ట్ కావచ్చు, అలాగే మనకి రోడ్లు కావచ్చు, అలాగే మంచి హాస్పిటల్స్ కావచ్చు, చదువు కావచ్చు, మనకి పరిశ్రమకు సంబంధించిన ఏపీఐసిసి ల్యాండ్ నిరుద్యోగ సమస్య సమస్యను పరిష్కారానికి ఆ ల్యాండ్ లేఅవుట్ చేసేసి లేదా ఆ ల్యాండ్ అభివృద్ధి చేసి ఇతరులందరికీ కూడా ఒక మన కంపెనీలు తీసుకొచ్చి అక్కడ చే నిరుద్యోగ సమస్యకు పరిష్కారానికి ఏదైనా కావచ్చు. అలాగే అగ్ర రైతులకు సంబంధించి ఏదైతే ఉన్న డ్రిప్ ఇరిగేషను, రకరకాల తుంపర్ సేద్యం, మళ్ళీ రైతులకు సంబంధించిన ఏ అంశమైనా కూడా అన్నీ చేయడానికి ఆ మా పన్నెండు అంశాలతో కూడిన మేనిఫెస్టో ఉంది. అది కూడా రేపు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అది ఆ మేనిఫెస్టో ఖచ్చితంగా ప్రజలందరూ, కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఉపయోగపడిన తర్వాత ప్రజలు ఖచ్చితంగా మమ్మల్ని అభిమానిస్తారు, ఆదరిస్తారు. ఎందుకంటే వాళ్ళు గడిచిన ఈ ఐదేళ్లలో పూర్తిగా కూరుకుపోయారు. ఎందుకంటే మంత్రి గారు ఉన్నారు ఇక్కడ, మంత్రి గారు ఏం చేశారు ఎంపీ గారికి తెలియదు, ఎంపీ గారు ఏం చేశారో మంత్రి గారికి తెలియదు. ఆ రకంగా రెండు ఇది రెండుగా ఉన్నారు. ఒకరికొకరికి సమన్వయం లేకపోవడం, ఒకరికొకరు అవినీతిలో కూడా కూరుకుపోవడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో అవినీతికి దూరంగా ఉండి మనం అన్నీ కూడా అవినీతి అనేది లేకోకుండా ఏదైతే నీతి నిజాయితీ పరిపాలన ప్రజలకు అవసరమో ఆ పరిపాలన అందిస్తామని నేను తెలియజేస్తున్నాను.